ఆ కొండ తోరు చాలా అలా అలా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఆ,
ఈరోజు వచ్చేసి
ఏకం యార మీరు కరెంటు
మేము ఒక డామ్కి అయితే వచ్చాము.
ఓది
రమాక
రాయవాడ డామ్ లొకేషన్ అయితే చాలా చూపిస్తాను.
ఓవే
చాలా బాగుంటుంది. చాలా చూడడానికి కూడా చాలా ఆకాశంగా కనిపిస్తుంది. రావడానికి అయితే దాదాపు
అవి
రోడ్లో మనమైతే రావడానికి
ఆ, ఆ, ఎడ్డాము వస్తాను
చూడండి, లొకేషన్ అయితే సూపర్గా
ఎరగందర మాసు.
ఉంది. చివరి వరకు చూడండి,
నేను ఇవే చూడరే అలా చూడమా.
చాలా బాగుంటుంది.
ఇది వీళ్ళ ఈ మొబైల్ చూడ నేను ఆ షూటింగ్ తెలియదు.
ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ద్వారా సపోర్ట్ చేయండి.
ఇది చూసుకుంటారా ఇది ఇది
అవి
చూడండి, చాలా
వాళ్ళ
చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా పెద్ద డ్యామ్ అన్నమాట రాయవాడ డ్యాము. మా ప్లేస్ కూడా
పొడుగు దట్టికి
చూడండి,
పొడుగు చూడదావే.
డ్యాము ఒక పది అంటే ఒక ఐదు ఆరు రోడ్డు.
చెప్పరా తోరు వెళ్ళు
చాలా మంది
బట్టలు పెడితే అలా
ఎంత వెళ్ళినా ఇంకా వెళ్ళలేము, చాలా ఉంటుంది.
సలాం వల్ల సలా నీకేం అవి
చూడండి, చాలా
ఓయ్
బాటు బాటు
వీడియో కూడా.
ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తుంటే కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి.
బాటుకోయా మళ్ళా అన్నవే తినేది మళ్ళా
అలాగే ఈ ఛానల్ని మరి చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తారనేసి నేను కోరుకుంటున్నాను.
అసలనే వత్త కొడుకు
తప్పకుండా ఇలాంటి వీడియోలు మళ్ళీ మేము చేయగలిగేటట్టు మీరు చేయాలనేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చూడండి, ఇలాంటి విలేజ్లో అయితే మేము రావడానికి అయితే చాలా కష్టం.
ఓ దిబిర్జి కథను పెట్టిన
కొద్దిగా
ఎందుకంటే మాది
అది
ఈ రస ఈ రసందల ఆ రస
పంట ప్రాంతం, కొండ విలేజ్ అనమాట. ఓన్లీ పల్లెటూరులో
అర్థ
ఈ రస ఈరే ఈరే ఈ రస ఈరే అరే కరెక్ట్ లాగా.
ఉన్న సిటీలోకి రావాలంటే చాలా కష్టం అనమాట. చాలా రావాలంటే
సలాన్ని లాగా
ఇక్కడైతే ఫుట్బాల్ వర్షం పడుతుంటే తడిసిపోయి
ఏ తాపుతున్నారు.
ఎంత వెళ్ళిపోయినా అలాగే ఉంది.
అలా అలా.
చాలా
బీర్ జంబ ఏమన్నది
చూసారండి,
అది
కేనే లాగనికే
చక్కటి వాతావరణం, చక్కటి
అది బీర్ జద్ద అది అదినే
ఓలా లాగిండ్రే.
క్లైమేట్ చాలా చక్కగా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట.
అది బీర్ బతికే
అయితే వర్షం కూడా మరీ అంత ఎక్కువ కాదు,
బీర్.
చినుకుల్లాగా వస్తుంది కానీ బాగానే పడుతుంది. అది
హలో హలో
డాముకైతే వచ్చేసాము ఇప్పుడు.
హలో.
మొత్తానికి డాముకి వచ్చాము చూడండి.
ఇంకా చాలు, ఇంకా చాలు, చాలు, చాలు.
మేమైతే అన్నీ
చాలే.
ఓహో,
అన్నీ చూపిస్తాం చూడండి.
అది
పైగా బ్రిడ్జి అనమాట.
అది అవతల కట్టించింది.
ఎవరైనా లోపల వెళ్ళి చూడ చూడడానికి అక్కడ బ్రిడ్జి కట్టారు. మేమైతే అక్కడికి వెళ్ళలేదు కానీ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. అక్కడైతే డామ్ అయితే బాగుంటుంది. ఇక్కడైతే ఫుల్గా తడిసిపోయి ఉన్నాం. సరే, ఈ కింద పక్కనేమో ఊరు, చాలా పెద్ద ఊరు ఉంది. ఇక్కడ అయితే పడవలు ఉన్నాయి, రెండు పడవలు ఉన్నాయి అన్నమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, డామ్ చాలా బాగుంటుంది. చాలా చాలా ఎడల్పు ఉంటుంది, చాలా పెద్ద డామ్ అన్నమాట. చిన్న డామ్ ఏం కాదు, పెద్ద డామ్.
రండి రండి రండి.
చూడటానికైతే మరి చక్కగా అందంగా కనిపిస్తుంది.
ఆయా సర్వీస్ అది
మరి చూడండి, మేమైతే చక్కగా నిలబడి తీయలేదు, ఎందుకంటే వర్షం కదా, కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడ్డాము వర్షంలో ఫుల్గా.
మూడు బోట్లు,
ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, లైక్.
మూడు బోట్లు, నాలుగు చేపలు.